Praise the Lord. నేటి అనుదిన వాక్యము మత్తయి రాసిన సువార్త 10వ అధ్యాయం 31వ వచనం. మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. దేవుడు సింహాసనాసీనుడై భూమి మీద జరుగుతున్నటువంటి ప్రతి విషయాన్ని పరిశీలించవచ్చు. ఈవెన్ చిన్న విషయాన్ని కూడా పరిశీలించవచ్చు. అందుకే మనుషులను చూచి చిన్నదైన పిచ్చుక కంటే మీరు శ్రేష్ఠులు, నేను చిన్న ప్రాణి అయినటువంటి పిచ్చుకకే ప్రతి అవసరమును తీర్చుచును, అట్లాంటిది నేను నా స్వహస్తాలతో సృజించి ప్రేమించుచున్నటువంటి మిమ్మలను విడుస్తానా? కనుక భయపడకండి అని ప్రభు అంటూ ఉన్నాడు. అంటే చూచుచున్న దేవుడు సహాయం చేయక మానడు అని, ఇవ్వక మానడు అని విశ్వసించాలి. ఎంత గడ్డు పరిస్థితి అయినా, ఎంత శ్రమ అయినా సరే విశ్వాసం కోల్పోకుండా నిరీక్షించాలి. దేవుని సహాయం పొంది ఆనందించాలి. ఆమేన్.